మాజీ ఈఎన్సీల కమిషన్లపై ఏసీబీ ఫోకస్. Kaleshwaram corruption. మొన్న హరిరామ్, నిన్న నూనె శ్రీధర్, నేడు మురళీధర్రావు. ఇరిగేషన్ శాఖలో బడా అవినీతి తిమింగలాలు. కాంట్రాక్టర్ల కమిషన్లతో ఇష్టారాజ్యంగా అంచనాల పెంపు. నాణ్యత ప్లానింగ్ లేకపోవడంతో ప్రమాదంలో 3 బ్యారేజీలు. ప్రాజెక్టు నిర్మాణాల్లో ఇదే తప్పు, విదేశాల్లో చేస్తే మరణశిక్షే. నిజంగా చైనాలో ఒక మంత్రికి కూడా ఉరిశిక్ష చేసిర్రు. అంటే చట్టాలు అంత కఠినంగా ఉంటాయి. మన దగ్గర ఉన్న చట్టాలు వాటిలో ఉన్న లొసుగులని చూసుకొని ఈ రకంగా కరప్షన్ చేస్తున్నారు. దగ్గర దగ్గర 500 కోట్లు ఒక అధికారి స్కామ్ చేసిందంటే కాళేశ్వరంలో ఒక్క అధికారి అంటే దీని మీద ఉన్న బడా తలకాయలు మరి ఎంత కరప్షన్ చేసి ఉంటారు. మళ్ళీ మీదికి మాట్లాడతారు కొంతమంది. ఏమంటారంటే, అరే మన 1,00,000 కోట్ల స్కామ్ ఏందిరా నాయన, అది ప్రాజెక్టే 1,00,000 కోట్లు అంటాడు. అని తలకాయ తెలియదు, మూతి తెలియదు. దగ్గర దగ్గర 1,50,000 కోట్లకు తీసుకుపోయారు. 36,000 కోట్ల నుంచి స్టార్ట్ అయిన ప్రాజెక్టు దాన్ని డిజైన్ మార్పు చేసుకుంటా, దాన్ని సవరించుకుంటా సవరించుకుంటా లాస్ట్కు దాన్ని సవరించుకుంటా అంచనాలను పెంచుకుంటా, ఇంక అప్పుడు ఏముండదు. ఒక్కసారి కాంట్రాక్ట్ ఇచ్చినాక ఇక వీళ్ళ చేతులు ఉంటుంది. అంచనా వ్యయం పెరుగుతున్నది అని చెప్పేసి పెంచుకుంటూ పెంచుకుంటూ దగ్గర దగ్గర 1,50,000 కోట్లకు తీసుకుపోయారు. అంటే ఎంత కరప్షన్ జరిగి ఉంటుంది దాంట్లో కాళేశ్వరంలో. ఈ ఒక్క అధికారి 500 కోట్ల కరప్షన్ చేస్తే ఎక్కడెక్కడ ఉన్నది? అదే విదేశాల్లో చేస్తే ఖచ్చితంగా శిక్షలే ఉంటాయి, మామూలు శిక్షలు ఉంటాయి. దుబాయ్ లాంటి చట్టం, చైనా లాంటి చట్టం, ఇటువంటి దేశాలల్లో ఖతర్నాక్ శిక్షలు ఉంటాయి. మన దగ్గర ఒక శిక్ష పడితే తప్పించుకోవడానికి 99 ఉపాయాలు ఉంటాయి. ఎందుకంటే మన దాంట్లో మెయిన్ ఎందుకు ఈ 99 తప్పించుకోవడానికి ఉన్నాయంటే వీటిల్లల్లా రాజకీయ ప్రముఖులే ఎక్కువ ఉంటారు కాబట్టి తప్పించుకోవడానికి ఎక్కువ ప్లాన్ చేస్తారు అన్నట్టు. అంటే మన చట్టాలల్లో కూడా మార్పు రావాలి. వ్యవసాయ భూముల్లో హరిరామ్, బంగారం ప్లాట్ల రూపంలో శ్రీధర్ బంధువులు సన్నిహితులను కాంట్రాక్టర్లుగా మార్చిన మురళీధర్, మరో రిటైర్డ్ ఈఎన్సీ వెంకటేశ్వర్లు అక్రమాలు ఎప్పుడు తేల్తాయో? ఏసీబీ రైడ్స్తో బినామీల వ్యవహారాలు బట్టబయలవుతాయా? మాజీ ఈఎన్సీ మెగా ఉద్యోగి వెంకటరామారావు లీలలు కనిపెడతారా? ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళు ఏమని అంటారు? భారీ నీటిపారుదల ప్రాజెక్టు బ్యారేజీల నిర్మాణమే గుండెకాయ. 1,30,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అంటే బ్యారేజీ నిర్మాణంలో ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి, నాణ్యతలో రాజీ ఉండకూడదు. కానీ తెలంగాణలో 10 ఏళ్ల పాటు ఇంజనీరింగ్ చీఫ్గా పనిచేసిన వాళ్ళ నిర్లక్ష్యం, కమిషన్ల కకృతి కండ్ల ముందు కనిపిస్తుంది. రిటైర్డ్ అయినా 9 ఏళ్లు కావాలని ఎక్స్టెన్షన్ ఇచ్చి పెట్టుకున్నందుకే ఇప్పుడు నీళ్లు పారని పరిస్థితి ఏర్పడింది. అంటే అధికారులు కరప్షన్ చేస్తున్నారు అంటే వాళ్ళ పైన ఉన్నోళ్ళు వీళ్ళకు సహకరిస్తున్నారు కదా. అంటే వీళ్ళు ఏ రకంగా కరప్షన్ చేసి వీళ్ళు దాంట్లో నుంచి తీసుకుపోయి వాళ్ళకు అప్ప చెప్తున్నారు. అది కూడా క్షుణ్ణంగా ఆలోచించండి, పరిశీలించి. రిటైర్డ్ అయినాక కూడా 9 ఏళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళని వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు గత ప్రభుత్వం అంటే, ప్రజెంట్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళని కరప్షను, ఈ భారీ కరప్షను లెక్కలు లేకుండా కరప్షన్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తారు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే, ఎట్లా అంటే ఉద్యోగం ఉన్నది, ఎన్నేళ్ళ సర్వీస్ ఉన్నది, రిటైర్డ్ అయినాక కూడా ఎంత వస్తుంది, రిటైర్డ్ అయినాక ఎన్ని సంవత్సరాలు బతకగలుగుతాం, అన్ని సంవత్సరాలు పింఛన్ ఎంత వస్తుంది, రిటైర్డ్ అయినప్పుడు ఆ అమౌంట్ ఎంత వస్తున్నది, ఈ మనం కరప్షన్ చేసిన దాంతో క్యాలిక్యులేట్ చేసుకుంటారు. ఇప్పుడు రిటైర్డ్ అయినప్పుడు 1 కోటి రూపాయలు వచ్చినాయి, సరే ఈయనకు ఒక 1,00,000 రూపాయల పింఛన్ వస్తుంది, సరే పింఛన్ అన్నీ కలుపుకొని ఒక 5 కోట్లు వస్తున్నాయి, సరే ఈ 5 కోట్లకు మించి ఎంత రావాలి, ఓ 50 కోట్లకు టార్గెట్ పెట్టుకుంటారు. 50 కోట్లు వస్తే ఇవన్నీ పోయినా పర్వాలేదని అనుకుంటారు. ఏదైతే ఏమైంది, ఓ 50 కోట్లు వచ్చినాయా ఇవన్నీ పోయినా పర్వాలేదు అన్నట్టుగా ఈ రకంగా ప్లాన్ చేసుకొని ఈ రిటైర్డ్ అధికారులకి ఏంటంటే ఈజీగా వస్తారు ఇళ్ళకు. ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగం రిటైర్ అయిపోతారు, రావాల్సినవి తీసుకుంటారు, పెన్షన్ వస్తుంటుంది. ఏమైనా అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈయనకు అవన్నీ ఇంకేమో రావాల్సినవి అన్నీ వచ్చేసినాక ఇంకేముంటుంది అక్కడ, ఏముండదు కదా. మా అంటే ఒక పెన్షన్ ఆగుతుందో ఆగదో తెలియదు, అది కూడా పెన్షన్ కూడా ఆగదు రిటైర్డ్ అయిపోయినాక. కాకపోతే ఏమైనా కేసులు ఉంటాయి, కేసులు అంటే జైలుకు పోతాడు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాడు, తర్వాత ఆ కేసు అయిపోయేసరికి ఈయన తట్టబుట్ట చదువుకొని ఎక్కడ అక్కడ తేలిపోతాడు. కాబట్టి అందుకనే వీళ్ళు ప్లాన్డ్గా రిటైర్డ్ అధికారులను పెట్టుకుర్రు అన్నట్టు. బీఆర్ఎస్ సర్కారు చేసిన వేగిరపు పనులకు తోడు ఇంజనీర్ల అక్రమ వ్యాపారాలు ప్రజాధనాన్ని గోదావరి పాలు చేశాయి. వీటన్నిటిని బయటపెట్టి వారి పాపాల చిట్టాను విప్పేందుకు జస్టిస్ ఘోష్ కమిషన్ను ఏర్పాటు చేశారు. 200 కోట్ల అక్రమాస్తులు, మురళీధర్రావు లీలలు అన్నీ ఇన్ని కావు. ఏసీబీ సోదాల్లో బయటపడ్డ నిజాలు, మొత్తం 10 చోట్ల తనిఖీలు, భారీగా అక్రమాస్తుల గుర్తింపు, రూపాయలు 200 కోట్ల పైననే. అయితే ఇంట్లో ఏమని ఇచ్చిర్రంటే ఆంధ్రజ్యోతిలా విశ్రాంత ఈఎన్సీ మురళీధర్రావు ఆస్తులు చూస్తే అవాక్య, మార్కెట్ విలువ 500 కోట్లకు పైననే. హైదరాబాద్లోని మోకిలాలోని 6500 చదరపు గజాల స్థలం, నగర శివారులో 11 ఎకరాల సాగు భూమి, నగర శివార్లలో 11 ఎకరాల సాగు భూమి. మరి కాకాకు రైతు భరోసా పడ్డదో, మరి రైతు భరోసా రుణమాఫీ ఏ అవసరం లేదులే. ఇవేందంటే వీళ్ళకు హోటల్లో ఒక టిప్పుతో సమానం. జహీరాబాద్లో 2 kV solar power project, Banjara Hills, Yousufguda, Kokapet, బేగంపేటల్లో 4 ప్లాట్లు, ఖరీదైన ప్రాంతాల్లో 4 ఇండ్ల స్థలాలు, కోదాడ వరంగల్లో అపార్ట్మెంట్లు, కొండాపూర్లో విల్లా. కాళేశ్వరం ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించిన మురళీధర్ ఆయన బంధువుల ఇళ్లలో ఏసీబీ సోదాలు, ఉదయం అదుపులోకి సోదాలు, సాయంత్రానికి అరెస్ట్. ఆయన ఆస్తులన్నీ అక్రమార్జనగా గుర్తించాం. బంగారం అండ్ బ్యాంకు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు వివరాలను ఇంకా వెల్లడించాల్సి ఉంది ఏసీబీ డీజీ. అయితే హైదరాబాద్లోని అత్యంత ఖరీదైన ప్రాంతం మోకిలాలో 6500 చదరపు గజాల స్థలం అంటే దాదాపు ఎకరంన్నర. హైదరాబాద్ శివార్లో 11 ఎకరాల పొలం, హైదరాబాద్ సహా తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో వాణిజ్య సముదాయాలు, అపార్ట్మెంట్లు, 5 స్టార్ లగ్జరీ విల్లాలు, సెలబ్రిటీ ప్రాజెక్టులో కోట్ల రూపాయల విలువైన ప్లాట్లు. ఇవన్నీ కాకుండా ఒక సోలార్ పవర్ ప్రాజెక్టు కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకంగా వ్యవహరించిన విశ్రాంత engineer in chief ENC Muralidhar Rao ఆస్తుల్లో ఇవి కొన్ని మాత్రమే. ఆయన ఆస్తుల మార్కెట్ విలువ 500 కోట్లను దాటిపోవచ్చని అవినీతి నిరోధక శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఏ రకంగా దోపిడీ చేసిరనే తెలుస్తున్నది కదా మురళీధర్రావు. అంటే వీళ్ళు ఇట్లా శ్రావణ్ రావు దుబాయ్ ప్లాట్లో ఏపీ లిక్కర్ స్కామ్ నిందితుల మకాం, ఆ ప్లాట్ కేంద్రంగానే నడిచిన లిక్కర్ దందా, ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడు శ్రవణ్ రావు, అతనికి లిక్కర్ స్కామ్ ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డితో సంబంధాలు, ఆ సొమ్ముతో రాష్ట్రంలో స్థిరాస్తి వ్యాపారం. రాజ్ కసిరెడ్డి పేరు ఈనే ఉంటారు కదా, రాజ్ కసిరెడ్డి మొన్న ఫామ్ హౌస్లో ఫంక్షన్ జరుగుతుంటే దొరికిండు, అక్కడ నుంచి మళ్ళీ పారిపోయిండు, దొరికిండు. ఈ వార్త అంతా ఎక్కడ ఉంది? 9వ పేజీలో ఉన్నది. అయితే ఈయన దాదాపు ఈ రకంగా 500 కోట్ల రూపాయలు ప్రజా సొమ్ము, ప్రజల సొమ్ము, అది ప్రజల సొమ్ము ఈ విధంగా లూటీ చేసిండు. మరి 10 సంవత్సరాలల్లా వీళ్ళు అదేంది వింతైన ప్రాజెక్టు, కాళేశ్వరం వింతైన ప్రాజెక్టు కడితే అందులో ఇంత అవినీతి జరుగుతుంటే ఏం చేసిరు మరి? నిద్రపోయిర్రా? ఇక్కడ ఎవరెవరు అంటే ఇంకా ఉన్నారు. చీటీ మురళీధర్రావు కథే వేరు. కాళేశ్వరంలో ప్రతి బిల్లుకు మురళీధర్రావు సంతకం లేనిదే డబ్బులు రిలీజ్ అయ్యేవి కావు. ఈఎన్సీ అడ్మిన్గా కొనసాగినప్పుడు కాంట్రాక్టర్స్ వద్ద నుంచి తన సన్నిహితులకు సబ్ కాంట్రాక్టర్స్, అంటే ఇప్పుడు వీళ్ళ సబ్ కాంట్రాక్టర్స్కు కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితులు లేనప్పుడు ఏం చేస్తారంటే వేరే వాళ్ళతోని కాంట్రాక్ట్ వేయించి ముందే వాళ్ళకి చెప్తారు, వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చి ఇంకో అడిషనల్గా ఇంకో కాంట్రాక్ట్ వేయించి ఆ కాంట్రాక్ట్ ఏంటంటే సబ్ కాంట్రాక్ట్కి ఇవ్వడం ఈయన మనుషులకు. ఈయన అట్లా ఒప్పుకుంటేనే దానికంటే ముందున్న కాంట్రాక్ట్ ఆయనకి ఇస్తారు అన్నట్టు. అంటే మామూలు 1-2 అవినీతులు కావు. అయితే సబ్ కాంట్రాక్టర్ ఇప్పించుకున్న చరిత్ర ఆయనది. కుమారుడిని ఓ కంపెనీలో డైరెక్టర్గా చేర్చి మరీ లాభాలు గడించారంటే అర్థం చేసుకోండి. వేల కోట్ల రూపాయల కాంట్రాక్టర్స్ వద్ద నుంచి ఎక్కడా దొరకకుండా డైవర్ట్ చేశారని ఆరోపణలు ఉన్నాయి. అప్పటి మంత్రుల అనుచరులు వరంగల్కు చెందిన వారే ఎక్కువగా ఉన్నారని తెలుస్తున్నది. ఏసీబీ ఆయనకు సంబంధించిన ఇల్లు, కార్యాలయాలపై దాడులు నిర్వహించింది. కీలక విషయాలు తెలుసుకున్నది. అయితే మెగా కంపెనీ నుంచి ఉద్యోగిగా ఉన్న మాజీ ఈఎన్సీ వెంకటరామారావు ద్వారా ఈ తతంగం నడిచిందని అనుకుంటున్నారు. అతని లీలలే కాళేశ్వరం కరప్షన్కు దారి తీసిందని విమర్శలున్నాయి. మాజీ ఈఎన్సీ ఎన్ వెంకటేశ్వర్లు ఎక్కడ? ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నారు. 2019లో రిటైర్డ్ అయిన వెంకటేశ్వర్లు ఈఎన్సీ బాధ్యతలు ఇచ్చి కొనసాగించారు. ఇప్పుడు కుంగిపోయిన మేడిగడ్డ బ్యారేజీకి ఈయనే అప్పట్లో ఈఎన్సీ రివైజ్ అంచనాలతో 100 కోట్లు అక్రమంగా వివిధ కాంట్రాక్టర్స్ నుంచి తీసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఒక్క బ్యారేజీకే 100 సార్లకు పైగా ఎస్టిమేషన్ పెంచి నాణ్యత పర్యవేక్షణ లేకుండా అనుమతులు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఒక్క బ్యారేజీ పైన 100 సార్లు అంచనాలు పెంచిరంటే అదే చెప్పినాం కదా, 36,000 కోట్ల నుంచి స్టార్ట్ అయ్యి దగ్గర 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 1,50,000 కోట్ల దాకా తీసుకొచ్చారు. మరి ఇక 100 సార్లు పెంచితే కాదా మరిగా, ఇక అట్లా అయిపోయింది అన్నట్టు. అయితే ఈ మధ్య కాలంలో అరెస్ట్ అయిన మాజీ అధికారులు కూడా ఎవరెవరు ఉన్నారంటే 2025 జూలై 15న మాజీ engineer in chief Muralidhar Rao Kaleshwaram project అక్రమాలకు సంబంధించి ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు. 2025 June 10 irrigation executive engineer Sridhar Kaleshwaram ప్రాజెక్టులో అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు. 2025 మే 10 రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అర్రంరెడ్డి అమరేందర్ రెడ్డి 60,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. 2024 December 12 assistant executive engineer Herur Nikesh Kumar రూపాయలు 100 కోట్ల అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు. ఇంకోటి 2024 జూన్ 1 రంగారెడ్డి జిల్లాకు చెందిన executive engineer K Bansilal, assistant ఇంజనీర్లు కె కార్తీక్, హెచ్ నికేష్ కుమార్ లంచం కేసులో అరెస్ట్ అయ్యారు. ఇంకోటి నవంబర్ 25, 2024 పెద్దపల్లి జిల్లాకు చెందిన అసిస్టెంట్ ఇంజనీర్ వంకరం నరసింగరావు 20,000 లంచం తీసుకుంటూ అరెస్ట్ అయ్యారు. 2024 April 26 Kaleshwaram project engineer in chief Bhukya Hariram ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు. వీళ్ళకు 100 కోట్లు అంటే ఒక 100 రూపాయలలాగా ఉన్నది. అంటే ఏ రకంగా అవినీతి జరిపిర్రు ఈ 10 సంవత్సరాల కాలంలో అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇటువంటి దొంగలు, అది ప్రజల సొమ్ము, అటువంటి ప్రజల సొమ్ముని ఇష్ట రకంగా దోపిడీ చేసుకున్నారు. ఎంత సందు దొరికితే అంత దోషిర్రు ఈ దొంగలు.